ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. ఆది కాండం మొదటి అధ్యాయం మనం 26 నుంచి 28 వరకు చదివితే గనక అబ్రహామును, ఆదామును, అలాగనే ఆ ఆది మానవుడైనటువంటి ఆదామును సృజించక మునిపే దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపుడి అంటున్నాడు. అదే సమయంలో ఆది కాండంలోనికి వస్తే గనక నోవాహుతో కూడా అదే దేవుడు ఏం చేస్తున్నాడంటే, జలప్రలయం తర్వాత వారు బయటికి వచ్చి వారు 8 మందిగా దేవుని చిత్తాన్ని నెరవేర్చబోతున్నటువంటి సమయంలో ఏమన్నాడంటే, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నింపుడి అన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలోనికి మనం వస్తే గనక, మీరు ఫలించుట వలన నా తండ్రి బహుగా సంతోషించును, బహుగా సంతోషించును, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి సంతోషించును అంటున్నాడు. అంటే దేవుని బిడ్డలు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ పని పాటులు చేస్తున్నా ఫలించేవారుగా ఏం చేయాలంటే ఉండాలి. దేవుని కొరకు ఎవరైతే ఫలించేవారుగా ఉంటారో ఆ ఫలము నిలిచి ఉంటుంది. ఆ నిలిచి ఉన్న ఫలము అనేకులకు దేవుడు ఏం చేయగలడంటే నిన్ను ఆశీర్వాదంగా మార్చగలడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.